లిక్కర్ స్కామ్లో రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఎంపీ మిధున్ రెడ్డితో మాజీ మంత్రి ధర్మాన ప్రసాద్, కర్నూలు జిల్లా ఆలూరు ఎమ్మెల్యే బి విరూపాక్ష, డిసిసిబి మాజీ చైర్మన్ ఆకుల వీర్రాజు బుధవారం ములాఖత్ అయ్యారు. వీరి రాకతో జైలు వద్ద పోలీసులు భద్రత కట్టుదిట్టం చేసి ట్రాఫిక్ ఆంక్షలను విధించారు. ములాఖత్ అనంతరం మాజీ మంత్రి ధర్మాన ప్రసాద్ మాట్లాడుతూ మిథున్ రెడ్డిపై కేవలం ఆరోపణలు మాత్రమే ఉన్నాయని, ఆయన దోషి కాదని అన్నారు. పోలీసులు, ప్రభుత్వం ఆయనను దోషిగా చిత్రీకరిస్తున్నారని, లిక్కర్ స్కామ్లో ఆయనకు ఎటువంటి ప్రమేయం లేదన్నారు. జైల్లో మిథున్ రెడ్డి ధైర్యంగా ఉన్నారని తెలిపారు. పరిస్థితులను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని, మిథున్ రెడ్డిపై ప్రభుత్వం ఇంకా ఛార్జ్షీట్ దాఖలు చేయలేదని అన్నారు. ఆయనకు బెయిల్ రాకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు. ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్ష మాట్లాడుతూ రాజకీయాలను ఎదుర్కోలేక చంద్రబాబు మిథున్ రెడ్డిని జైల్లో పెట్టించారని, పెద్దిరెడ్డి కుటుంబాన్ని ఇబ్బందులు పెట్టాలని ప్రభుత్వం కుట్రలు చేస్తోందని అన్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని అన్నారు. వైసీపీ నేతలను ఎలా జైలుకు పంపాలనే తప్ప ప్రభుత్వానికి మరో ఆలోచన తప్పలేదని అన్నారు. రాష్ట్రంలో పరిస్థితులను ప్రజలు గమనిస్తున్నారని, త్వరలోనే బుద్ధి చెబుతారని అన్నారు.
పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారిని కలుద్దామని ఈరోజు సెంట్రల్ ప్రిజన్కి వెళ్ళడం జరిగింది. ఆయన కేవలం రాష్ట్రంలో నిందితులు నిందితులు అనేటట్టుగా, దోషులు అనేటట్టుగా ప్రచారం చేస్తూ ఉన్నారు. కొన్ని ఆరోపణలు చేయబడ్డాయి. ఆరోపణలు చేసినటువంటి వారందరూ కూడా దోషులని చెప్పడానికి లేదు. దోషులని నిర్ధారించడం ప్రభుత్వాలు, పోలీసుల పని కాదు. జ్యుడిషియరీ సిస్టంలో దోషులుగా వారు నిర్ధారించబడితేనే దోషులు అవుతారు. దయచేసి ప్రభుత్వం పెట్టిన కేసులు పెట్టినటువంటి వాళ్ళందరూ దోషులే అనేటువంటి భావన సమాజంలో ఉండాలని ప్రత్యర్థులు కోరుకుంటారు. కానీ నేను సమాజానికి కోరేది ఏంటంటే, రాజకీయాల్లో నేడు ప్రత్యర్థుల్ని దోషులుగా చూపించడానికి అధికారాన్ని అంతటినీ ఉపయోగించేటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. అర్థం చేసుకోవాలని కోరుతూ ఉన్నాను. దోషులని ఎవరినైనా మనం అనాలంటే కోర్టు నిర్ధారించినంత వరకు దోషులుగా మనం చెప్పలేం. ఆరోపణలు చేయబడ్డ వ్యక్తులుగానే వీరిని చూడాలి. వారితో కలిసాం. ఆయన ధైర్యంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉన్నాడు. కోర్టులో అతనికి బెయిల్ వస్తుంది అన్నటువంటి అభిప్రాయంతో ఉన్నాడు. వారందరికీ, ఆ కుటుంబానికి అందరికీ మేము అండగా ఉంటామని చెప్పడం జరిగింది.
వారు రాజకీయాల్లో చాలా కాలం ఇంకా సమాజానికి సేవలు అందించాల్సినటువంటి వాడు.
మన పార్లమెంట్ ఎంపీ గారు, నేను ఎందుకంటే నేను ఆ కర్నూలు డిస్టిక్ ఆలూరు కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యేగా నేను ఆలూరు ఎమ్మెల్యే నేను అక్కడ నుంచి ఇక్కడ వచ్చినాము. ఈరోజు మన పార్లమెంట్ ఎంపీ గారు మిధున్ రెడ్డి నేను కలిసినాము. ఆయన ఎందుకంటే కేవలం చంద్రబాబు నాయుడుది అదే జిల్లా కాబట్టి ఈ రాజకీయాల్లో ఎదుర్కోలేక ఈరోజు ఆయన మీద అసలు ఆయనకు సంబంధం లేని విషయం కేసు అంటే లిక్కర్ స్కామ్లో ఆయనకి అసలు సంబంధం లేదు. అయినా వాళ్ళు ఎలాగైనా వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలనే విధంగా నన్ను జైలుకు చేసి పంపించినారు కదా అనే విధంగా ఈరోజు వాళ్ళ కుటుంబాన్ని కానీ ఈరోజు జైల్లో పెట్టినారు. అసలు ఈరోజు ఆయన ఆయన మాట్లాడిన చూస్తే చాలా ఆయన ధైర్యంగా ఉన్నాడు. నాకేం అసలు నేను దాంట్లో నాకు ఎలాంటి సంబంధం లేదు దాంట్లో లిక్కర్ స్కామ్లోనా, అయినా నేను ఇబ్బంది పెట్టి ఇట్లా జైలు వేసినా నేను చాలా ధైర్యంగా ఉన్నాను, నాకేం లేదు, ఖచ్చితంగా బెయిల్ వస్తుంది అనే విధంగా ఈరోజు మన ఎంపీ గారు మాట్లాడినారు. ఈరోజు ఈ లోకేష్ కానీ ఈ పవన్ కళ్యాణ్ కానీ ఈ చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు వచ్చినప్పటి నుంచి కూటమి ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి వారు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది తప్ప వాళ్ళ పరిపాలన గురించి అసలు లేదు. ఇప్పుడు ఎంతోమంది మహిళల్ని చేరదీస్తున్నారు, దాని గురించి అసలు వాళ్ళ పార్టీ నాయకులు ఈ ఈ జనసేన నాయకులైతేనేమి ఈ టీడీపీ నాయకులైతేనేమి ఆడోళ్ళని ఎంతోమంది చూస్తున్నాం, మేము కాదు మీడియా సోషల్ మీడియాలో చూస్తాం, మీడియాలో చూస్తున్నాము. దాని గురించి అసలు ఎక్కడ కానీ ఆ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడరు. ఓన్లీ వైసీపీ వాళ్ళని ఎలా జైలుకు పంపించాలా, వాళ్ళని ఎట్లా ఎలా ఇబ్బంది పెట్టాలనేది తప్ప వీళ్ళకి పరిపాలన మీద అసలు లేదు, వీళ్ళకి పరిపాలన విధానం అసలు లేదు. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు దా దాదాపు నాలుగోసారి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన ఆయన అయినా ఆయన దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలు నడుస్తున్నాయి. అవును, ఏది ఎవరు తప్పు చేసినారా ఉప్పు చేసినా అనేది లేకున్నట్ల ఓన్లీ వాళ్ళకేం కావాలా వైసీపీలను ఎలా ఇబ్బంది పెట్టి జైలు పంపాల.